కాకినాడ జిల్లా కోటనందూరు మండలంలోని సిబిఎం చర్చిలో క్రిస్మస్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సంఘ యువనస్తులు ప్రార్థనా మందిరాన్ని విద్యుత్ దీపాలతో అలంకరించి క్రిస్మస్ స్టార్ను వెలిగించారు. డిసెంబర్ 22, 24 తేదీలో యేసుక్రీస్తు జనన శుభవార్తను ప్రకటిస్తూ గ్రామ ప్రజలకు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు. డిసెంబర్ 25న సంఘ ప్రెసిడెంట్ నందికా సురేష్ కుమార్ బాబు అధ్యక్షతన క్రిస్మస్ ఆరాధన భక్తి శ్రద్ధలతో జరిగింది. సంఘ కాపరి రెవరెండ్ డాక్టర్ ఎం మరిడయ్య తన సందేశంలో క్రిస్మస్ అంటే క్రీస్తును ఆరాధించడం, కానుకలు సమర్పించడం, ఆయన యందు ఆనందం పొందటం అని చెప్పారు. సంఘ ప్రెసిడెంట్ సురేష్ కుమార్ బాబు మాట్లాడుతూ క్రిస్మస్ ఆనందం సంవత్సరానికి ఒకసారి మాత్రమే కాకుండా ప్రతిరోజు మన జీవితాల్లో ఉండాలని ప్రభువు కోరుకుంటున్నారని చెప్పారు.
టైం ఉన్నది. ఈ కొన్ని నిమిషాలలో మనం దేవుని మాటను చాలా జాగ్రత్తగా నేర్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఆ జ్ఞానులు తూర్పు దేశం నుండి హేరోదు రాజు ఇంటికి వచ్చారు. హేరోదు రాజు ఆ పెద్ద రాజు, చక్రవర్తి. ఆ చక్రవర్తి దగ్గరకు వచ్చి వాళ్ళు అడుగుతున్నారు, యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడున్నాడు? యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడున్నాడు? సోదరి సోదరుడా, మనం అర్థం చేసుకోవాలి. మత్తయి శుభవార్త 2వ అధ్యాయము 2వ వచనంలో ఈ మాట వ్రాయబడింది. ఆ యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడున్నాడు? చాలండి, యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడున్నాడు? ఆది కాండము 2వ అధ్యాయము 2వ. నేను మిమ్మల్ని సూటిగా ప్రశ్నిస్తున్నాను. ఆదామా, ప్రియమైన సోదరి, ప్రియమైన సోదరుడా, నీవెక్కడున్నావు? ఎక్కడున్నావు? దేని సాటున ఉన్నావు? దేన్ని మరుగున సాటు చేయబడి ఉన్నావు? ప్రియ సోదరి సోదరుడా, ఈ రోజున మనం అనేక రకాలైనటువంటి వేషభాషలతో లీనమైపోయి అక్కడ ఇక్కడ అక్కడ అలాంటి పరిస్థితుల్లో దాక్కుంటున్నాం. దేవునికి కనబడకుండా దాక్కుంటున్నాం. పాపం అనే భయంకరమైనటువంటి రోదనలో, చిక్కుకుపోయి ఇదిగో ఇక్కడున్నాను, ఇదిగో ఇక్కడున్నాను, ఇదిగో ఇక్కడున్నాను, ఈ చర్చ ఉన్నాను, చర్చ ఉన్నాను, ఎందుకు ఈ దుస్థితి నీకు వచ్చింది అని అంటే అది నీవు చేసినటువంటి పాపం, అది నీ క్రియలు, అది నిర్జీవ క్రియలు. ఆ క్రియలు చేసిన వాడు బ్రతికి ఉంటాడు కానీ చచ్చిన వాడితో సమానం. జీవన్మృతుడు. నీ క్రియలు నాకు తెలుసు. అలాంటి సావు బ్రతుకును సజీవంగా కాపాడడానికి యేసు ప్రభు భూలోకానికి వచ్చాడు.
యేసుక్రీస్తు వారు ఈ లోకంలోనికి అవతరించి 2025 సంవత్సరాలు అవుతా ఉన్నది. అంటే 2025 సంవత్సరాల క్రితం యేసుక్రీస్తు వారు లేరా?
ఆయన శాశ్వత కాలము నుండి శాశ్వత కాలము వరకు ఉండే దేవుడు. దేవునికి స్తోత్రం. ఎలాంటి అధికారం అంటే మహిమతో కూడినటువంటి అధికారం. దేవుని మహిమ సంపూర్ణముగా మానవునికి దేవుడిచ్చినాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. మరి ఏం చేశాడు మానవుడు అంటే, ఆ ఇచ్చినటువంటి మహిమను, దేవుడు చెప్పినటువంటి దాన్ని చేయకుండా ఆజ్ఞ అతిక్రమమే పాపముగా కొని తెచ్చుకొని పాపములోనికి దిగిపోయినాడు. దేవునికి స్తోత్రం.
క్రీస్తు జన్మదినం వేడుకలు అందరము జరుపుకుంటున్నాము. ఈ క్రిస్మస్లో ఎంతవరకు మనం ప్రతి సంవత్సరము క్రిస్మస్ జరుపుకుంటున్నాము? మన జీవితాల్లో ఏమైనా మార్పు వచ్చిందా? మార్పు రావాలి. తండ్రి దేవుడు మన ఈ లోకానికి తన కుమారుడైన యేసుక్రీస్తు ఈ లోకానికి పంపించాడు. ఆ పంపించిన దినమే క్రిస్మస్. ఈ క్రిస్మస్ వేడుకలో ఈ స్టార్ వచ్చి వీళ్ళకు ఎవరి ద్వారా, దూత ద్వారా ఆ వర్తమానం పంపించారు. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభు అయిన క్రీస్తు అని. మార్పు చెందాలి. మనం ఏ విధంగా నిర్ణయం తీసుకోవాలి? ప్రతి సంవత్సరము పండుగ వస్తుంది, పోతుంది, కానీ మనలో ఏమైనా మార్పు వస్తుందా?
ఆ దినాన్ని ఒక సంతోషకరమైన సువార్తమానముగా ఆ దూత ప్రకటించాడు. సంతోషకరమైన సువార్తమానం. ఏమిటి సంతోషకరమైన సువార్తమానం? యేసు ప్రభు ఈ లోకంలో పుట్టడమే, శరీరధారి ఈ లోకంలో పుట్టడమే సంతోషకరమైన సువార్తమానం. అయితే ఈ సంతోషకరమైన సువార్తమానం ఎంతమంది జీవితాల్లో ఈరోజు దేవుడు నేను సంతోషంగా అనుభవిస్తున్నాను అన్న వాళ్ళు ఎంతమంది ఉన్నారంటే ఈరోజు చేతులెత్తడానికి కూడా మనం సంకోచిస్తాం. ఎవరి జీవితంలో చేసిన ఏదో ఒక భయం, ఏదో ఒక సంతోషం వెలితి, సమాధానం లేనటువంటి స్థితి, ఏవో బాధలు, శారీరకమైన బాధలు, జీవిత సమస్యలు.